శ్రీ వివేకానంద యూత్ సొసైటీ ఆధ్వర్యంలో అలంపూర్ పట్టణంలో అనాథలకు పేదలకు దుప్పట్ల పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది ఈ కార్యక్రమాన్ని దాత గడ్డలై రాజేష్ గారి సహకారంతో చేయడం జరిగిందని చెప్పేసి వివేకానంద యూత్ అధ్యక్షుడు రజన్ గారు తెలిపారు ಅಯ್ಯೋ ಮಂಡಕ್ಕೆ ಸರಿಯಾಗಿ ಡೈರೆಕ್ಟ್ ಆಗಿ ರಾಸ್ ಮಾಡಿ ಆಗ ರಂಗಾ ಕೊನೆ ಡೈರೆಕ್ಟ್ ಆಗಿ ಒಂದು ಸಲ ಕೊಡಿ ಸ್ವಲ್ಪ ಮಿಡಿ ಸೇರಿಸಬೇಕು ಇನ್ನೊಂದು ಇಂಜಿನಿಯರ್ ಬೇಕು ಸುಂದರ ಗೊಸೈ ಸಂಪೂರ್ಣ ಟೆಬಲ್ ಚೇಂಜ್ ರಣ ಲೈಟ್ ಇದಿರೋಣ ಏನೋ ರಣ